Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామానికి చెందిన దొబ్బల రజనీకాంత్ గారు సంవత్సరానికి ఒకసారి 18,000 చొప్పున 3 సంవత్సరాలు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో కట్టి ఇటీవల అనారోగ్య కారణాల వల్ల మృతి చెందడం జరిగింది. రజనీకాంత్ భార్య అయిన నామిని శాలిని గారికి చెక్కు 2,46,000 రూపాయలు claim Shriram life insurance company కరీంనగర్ బ్రాంచ్ ద్వారా సీనియర్ మేనేజర్ A.రమేష్ గారి చేతుల మీదుగా చెక్కు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ డిఓలు కట్కూరి మల్లేశం, వైదా మధుకర్ మరియు బీడీఈఎస్ రాజు, నరేష్, ముఖ్య అతిథులుగా మాజీ జెడ్పీటీసీ పిట్టల రవీందర్, మాజీ సర్పంచ్ సమ్మయ్య, ఎస్టీసెల్ అధ్యక్షులు శ్రవణ్ నాయక్, సత్తిరెడ్డి, రమణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దాని సెటిల్మెంట్ క్లైమ్ విషయంలో ఒక 2,46,000 క్లైమ్ శ్రీరామ్ నుండి ఇవ్వడం జరిగింది, మల్లేశం ద్వారా ఇవ్వడం జరిగింది. దానికి నా ప్రగాఢ సంపూర్తి తెలియజేస్తూ వీళ్ళకి చెక్కు అందజేయడం జరుగుతుంది. అది శ్రీరామ్ కంపెనీ నుండి.
జీవితంలో ఒక ప్రతి మనిషికి ఒక వేవ్ అనేది, ఒక సంకల్పం అనేది ఉండాలి. యుక్త వయసులో ఉన్నప్పుడు మనం డబ్బు సంపాదించేందుకు మనం ముందుకు వస్తాం. మన పిల్లల భవిష్యత్తు కానీ మన కుటుంబ సభ్యుల భవిష్యత్తు కొరకు మన సంపాదించాలని ఎంతో ఇన్సూరెన్స్ రూపకంగా మనం దాచుకున్నట్లయితే కొన్ని సందర్భ అనుకోని సంఘటనలు జరిగినప్పుడు అది మన భార్యకు, మన పిల్లలకు, మన కుటుంబానికి ఆసరాగా ఉంటాయి కనుక. అదేవిధంగా దుబ్బల రజనీకాంత్ అయిన అబ్బాయి చిన్న వయసే దురదృష్టవశాత్తు అనారోగ్యంతో మరణించినారు. ఆయన ముందు చూపుతోటి శ్రీరామ్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఆయన ఇన్సూరెన్స్ చేయడం జరిగినది. ఆ రోజు ఆయన ఆలోచన విధానం చాలా గొప్పది. ఆ రోజు అయిపోతే ఈరోజు వాళ్ళ పిల్లలకు భవిష్యత్తు కూడా చాలా అంధకారంగా ఉంటుండే. మరి ఆయన ఆలోచన విధానం మంచిది అయ్యి ఆ రోజు ఇంత శ్రీరామ్ ఇన్సూరెన్స్లో వేసినందుకు ఈరోజు 2,46,000 రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఎంతో ఆసరాగా ఉంటుంది. మరి మీరు మిగతా వాళ్ళు కూడా యుక్త వయసులో ఉన్నప్పుడు సంపాదించిన దానిలో కొంత భాగం మనం ఇన్సూరెన్స్ కంపెనీలో కంపల్సరిగా వేసుకోవాల్సిందిగా ఈ ఇన్సూరెన్స్ కంపెనీ సందర్భంగా మీ అందరి ముందర నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
పుట్టిన ప్రతి వ్యక్తికి మరణం తప్పదు. ప్రతి ఒక్క వస్తువు కొనే దాని మీద ఒక రకమైన వారంటీ ఉంటుంది. కానీ ఒక జీవితంలో వారంటీ లేదంటే జీవితం మాత్రమే. కనుక ఎప్పుడు మరణిస్తామో తెలియని మన జీవితాల్లో కంపల్సరీ బయటికి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ ఇన్సూరెన్స్ ఎంతో అవసరం. ఎందుకు అవసరం అంటే మనం ఉన్నప్పుడు మన కుటుంబ సభ్యులు బయట ఉండరు, వాళ్ళు మన భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏదైనా జరగడానికి జరిగితే వాళ్ళు రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. కనుక దయచేసి ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంగా శ్రీరామ్ చిట్టు అన్ని రకాల ఇన్సూరెన్స్లో కంపల్సరీ ఏదో ఒక రకంగా ఇన్సూరెన్స్ తీసుకుంటే మన కుటుంబానికి అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల కావచ్చు, అనారోగ్యంలో జరిగిపోయినట్టు కావచ్చు, ఆ కుటుంబానికి ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి. డబ్బులు ఉండడం వల్లనే ఈరోజు ఆ కుటుంబం చాలా ఆనందంగా కావచ్చు గడపడానికి వీలుంటుంది. కనుక ఇంత మంచి అనుకోని దుర్ఘటన జరిగి తొందరనే ఈ చెక్ ఇప్పించిన శ్రీరామ్ కంపెనీ వాళ్ళకు కూడా మా చింతకుంట తరపున హృదయపూర్వకంగా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో యువతకు ఒకటే సందేశం, అందరూ కూడా ప్రతి ఒక్కరు హెల్త్ ఇన్సూరెన్స్, అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్స్ కంపల్సరీ చేయించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జరుగుతుందో మనకు ఫ్యూచర్ తెలియదు. అందుకోసం మన ఫ్యూచర్ కోసం, మన వెనుక ఉన్న మన పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో కొంత పొదుపు అనేది కాకుండా లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకుంటే జీవితంలో ఎంతో మనం లేకున్నా కానీ మన పిల్లలకు ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. అందుకే మేము ఈరోజు దొబ్బల రజనీకాంత్ గారికి సంవత్సరానికి 18,000 కడితే 4 ఇన్స్టాల్మెంట్లు కట్టిండ్రు. 4 సంవత్సరాలు 2,46,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
2,40,000.